నమస్కారం, న్యూ ప్రజాశక్తి న్యూస్ ఛానల్ కి స్వాగతం. జై భారత్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎస్ఎం సికిందర్ బాషాతో ముఖాముఖి చర్చ న్యూ ప్రజాశక్తి ఛానల్ రిపోర్టర్ బసవరాజుతో. నేటితో ఎన్నికల ప్రచారం ముగియడంతో జన సంద్రోహంలో సికిందర్ బాషా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రజా సంక్షేమ అభివృద్ధి కోసం పని అన్నారు. దీంతో శ్రీశైలం నియోజకవర్గం సున్నిపెంట ఎన్నికల ప్రచారం జోరుని పెంచారు.
ఈ ఐదు మండలాల్లో, అదే శ్రీశైలం నియోజకవర్గంలో ఈ ఐదు మండలాల్లో మీ పార్టీ స్పందన ఏ విధంగా ఉంది సార్?
మా పార్టీ మా అధ్యక్షులు వాళ్ళు ప్రకటించిన కానించి ప్రతి గడప గడపకు, ప్రతి ఇంటికి, ప్రతి తల్లి ప్రతి తల్లికి, ప్రతి అక్కకి, ప్రతి చెల్లికి రెండు చేతులు జోడించి వారిని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటే వారందరూ మనస్ఫూర్తిగా నన్ను దీవించి మన జేడీ గారి ఆశయాలతో మన ఊరి బిడ్డగా నువ్వు ముందుకొచ్చావు, నీ యొక్క ప్రయోజనాలు నువ్వు ఒక సో సోషల్ యాక్టివిటీగా ఎప్పటి నుంచో పాలు పంచుకుంటున్నావు మన ఊరిలో, మన ఊరి యొక్క భవిష్యత్తు నీ చేతిలో పెడతామని చెప్పి వాళ్ళు నన్ను దీవించడం, మనస్ఫూర్తిగా నన్ను నా ప్రజలు నన్ను దీవిస్తున్నారు. ప్రతి ఒక్కరు నేను పేరు పేరున వాళ్ళందరికీ రుణపడి ఉంటాను. వారి యొక్క ఆశీస్సులు తీసుకొని మన ఊరిని నేను బాగుపరుచుకుంటాను. మన ఊరి జరుగుతున్న ఈ అన్యాయాలన్నింటినీ అరకట్టి ఈరోజు నా శ్రీశైలం ప్రాజెక్టు ఒక పూర్వ వైభవాన్ని, పూర్వ విద్యార్థులు వీరందరితో సహకారంతో, ఊరి యొక్క పెద్దలతో, ఊరి యొక్క నాయకులతో అందరితో చర్చించి ఇక్కడ ఎటువంటి దురుద్దేశం లేకుండా, ఎటువంటి స్వార్థ రాజకీయాలకు లోపడకుండా నా ప్రజలని ఎప్పటికైనా నేను వాళ్ళని సుఖ సంతోషాలతో పెట్టుకుంటానని చెప్పి మనస్ఫూర్తిగా నేను.
ఈ సున్నిపెంటలో అభివృద్ధి లేదని ప్రజల యొక్క స్పందన సార్, దానివల్ల.
ఈ సున్నిపెంట అనేది, శ్రీశైలం ప్రాజెక్ట్ అనేది నాకు ఊహ తెలిసిన కానించి అభివృద్ధి చెందుతుంది చెందలేదా అనేది ఒక ప్రయాణం చూస్తే ఈ రాజకీయ నాయకులు అందరూ వచ్చి ఇక్కడ అభివృద్ధి జరుగుతుందని ఒకరు అంటారు, అభివృద్ధి జరగలేదని ఒకరు అంటారు. వాళ్ళేమో వారు ఉన్నప్పుడు మేము అభివృద్ధి చేసినామంటారు, ఇంకొకరు వచ్చి మేము అభివృద్ధి చేసినా అంటారు. ఎవరు అభివృద్ధి చేసినా నా ప్రజలకు నా ప్రజలకు ఎటువంటి అభివృద్ధి జరగలేదని నేను భావిస్తున్నాను. కానీ ఇటువంటి ఇటువంటి అభివృద్ధి చేయలేని రాజకీయ నాయకులు నా ఊరి ప్రజలు, నా నా ప్రజల యొక్క ఓటు హక్కు అడిగే హక్కు వాళ్ళకి లేదని చెప్పి నేను గర్వంగా చెప్పగలుగుతాను. ఎందుకంటే ఈరోజు పంచాయతీ ఏందని ఒకరు అన్నారు, నేను ఇచ్చాను పట్టాలు ఇచ్చాను అన్నారు, ఇంకొకరు నేను బాగు చేస్తున్నా అన్నారు. ఏం చేస్తున్నారు? వాళ్ళ స్వార్థాలకు వాళ్ళు నా ప్రజలను వాడుకుంటూ నా యొక్క ప్రజలని వాళ్ళు ఓటు బ్యాంక్ రబ్బర్ స్టాంపుగా వాడుతున్నారు. వీటి అన్నిటికీ నాంది పలికే రోజు వచ్చింది వచ్చింది. మా యొక్క ప్రజలని నేను కాపాడుకొని వాళ్ళని నా గుండెలో పెట్టుకొని ఈరోజు నేను వారిని మనస్ఫూర్తిగా నన్ను దీవించమని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Sir, S C, S T, B C, minority వాళ్ళకు మీరు ఏం చేయాలనుకున్నారు?
నా సోదరులు, నా సోదరి మనులు, అలాగే నా తల్లి సమానులైన బట్టి నా ఊరి ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ వీరందరినీ మేము అందరం ఒక కుటుంబం మాదిరి పెరిగినాం. అప్పుడు కుల మతాలకు అతీతంగా అత్త మామ అనుకుంటూ మేము సంబోధించుకుంటూ మేము చదువుకునే కాలం నుంచి ఎంతో ప్రేమను పొందినాం. కానీ వారికి ఎవరికి ఈ మధ్య వచ్చిన రాజకీయ పార్టీలు వీళ్ళందరూ వాళ్ళందరూ ఈరోజు కులాలకు అతీతంగా లేకుండా వాళ్ళు కులాలకు చిచ్చు పెట్టి కులాలలో ఇది మా వర్గము మా వర్గం అని చెప్పి వాళ్ళు ఎంతగానో ఇబ్బంది పెట్టి చీల్చి నా ఊరిని చిందాభిన్నం చేస్తున్నారు. అటువంటి ఏది లేకుండా మనకుండే మనకుండే భవిష్యత్తుని మనము మా కుటుంబ సభ్యులతో ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కుటుంబాల అందరితో పెద్దలతో కూర్చొని వారికి కావలసిన ప్రయోజనాలు, వారికి వారి కుటుంబ నేపథ్యంలో కలిగిన ఆరోగ్య సమస్యలు కానీ, ఉద్యోగరీతి కానీ, ఏదైనా కానీ వారితో చర్చించి వాళ్ళ యొక్క ఆశీస్సులు తీసుకుంటానని చెప్పి తెలియజేస్తాను.
ఇంకొక సమస్య సార్, ఈ సున్నిపెంటలో నీటి కొరత, రోడ్లు, ఇల్లు లేవని ప్రజల యొక్క విన్నపం సార్. దాన్ని మీ పార్టీ గెలిస్తే, ఎమ్మెల్యేగా గెలిస్తే మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
ఇక్కడ అణువు అణువు తెలిసిన విషయమే. ఒక పార్టీ పార్టీ నుంచి వచ్చే కంటే మన కుటుంబం, మన ఊరు అనుకొని నేను ముందుకొచ్చాను. అలాగే మా అధ్యక్షుల వారు జేడి లక్ష్మీనారాయణ గారు ఇక్కడ పుట్టి పెరిగారు కాబట్టి ఇక్కడ ఏదో ఒకటి మనం పుట్టి పెరిగినందుకు మన ఊరి యొక్క మన ఊరి యొక్క వాళ్ళ ఆశీస్సులు తీసుకొని వారికి ఏమి చేయాలి, ఇక్కడ బలుగు బలహీన వర్గాలు చాలా వరకు వెనకబడి ఉన్నాయి, వా వారి అందరినీ అభివృద్ధి చేయాలని చెప్పి ఆయన దిశగా ముందుకు అడుగేసి నన్ను ఈ ఊరి నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. అలాగే ఇక్కడ జరుగుతున్న ఈ నీళ్ళ కొరత కానీ వీటి కానీ ఒకప్పుడు మా చిన్నప్పుడు జరుగుతున్న నీళ్ళ సమస్య ఇప్పుడు అంతకంటే తీవ్రంగా ఉంది. ఇప్పుడు నీళ్ళ పేర్లు చెప్పుకొని సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్స్ ఇవన్నీ కట్టి వాళ్ళ నాయకులకి వాళ్లకు లబ్ధి చేకూర్చేలాగా నాయకులు అధికారులు చేస్తున్నారు. అటువంటిది లేకుండా ప్రతి ఒక్క ఆడతల్లికి బయట పోయి నీళ్లు పట్టుకునే స్థితిలో కానీ ఇంకా దిగజారుతుంది. ఇంత పెద్ద టెక్నాలజీ, ఇంత వేల కోట్లు ఖర్చు పెట్టినా అనుకో చెప్తున్న నాయకులు అందరూ ఈరోజు అటువంటి సమస్య లేకుండా నన్ను దీవించి ముందుకు వడితే మీ బిడ్డగా ప్రతి ఒక్క ఇంటికి నీళ్ళ సమస్య కానీ, డ్రైనేజ్ సమస్య కానీ ఈ ఊర్లో అణువు అణువు తెలుసు కాబట్టి మనం అందరం కలిసి ముందుకు పోయి దీన్ని తీర్చిదిద్దుకుందామని చెప్పి నేను ఆశిస్తున్నాను.
లాస్ట్గా ఈ ఓటర్లకి, ఈ నియోజకవర్గ ఓటర్లకి ఏం చెప్పాలనుకున్నారు సార్ లాస్ట్?
రేపు మే పదమూడో తారీఖు జరగబోయే ఎన్నికలు నాకు ఓటర్ బ్యాలెట్ల మీద పదమూడో తారీఖు పదమూడో నెంబర్ ప్రకటించినారు. పదమూడు పదమూడు రెండు కలిసి వచ్చినాయి, రెండు కలిసి వచ్చినాయి కాబట్టి నా ప్రజలకు కానీ అన్నీ కలిసి వస్తాయని చెప్పి నేను మనస్ఫూర్తిగా నేను అనుకుంటున్నాను. అలాగే వారి దీవెనలు నాకు కావాలి. ఈ విధంగా ప్రజలలో పోయి వారి యొక్క సమస్యలన్నీ తీర్చిదిద్దుతానని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you sir.
అందరూ టార్చ్ లైట్ గుర్తుకు ఓటేసి మే పదమూడవ తారీఖు జరగబోయే ఈ ఎన్నికలని దిగ్విజయంగా చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా నా సుండిపెంట ప్రజలని, శ్రీశైలం ప్రాజెక్ట్ ప్రజలని, శ్రీశైలం నియోజకవర్గ ప్రజలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
అందరం కవర్ కవర్
మీ సికిందర్ భాష ఈరోజు రేపు జరగబోయే పదమూడో తారీఖు పదమూడో నెంబర్కి ఓటేసి నన్ను గెలిపిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రెడీనా? రెడీ. సార్, మీ జై జై భారత్ పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి సార్?
మా జై భారత్ నేషనల్ పార్టీ మా అధ్యక్షుల వారు చేపట్టిన ఈ పార్టీ ఉద్దేశము ప్రజలు సుఖ సంతోషాలతో ప్రజలు ఎంతో ఉత్తీర్ణులై వారి యొక్క భావితరాలకు భవిష్యత్తు కోసము ప్రణాళికలను ముందు ఉండి ఆయన ఒక ఆశయాలను ప్రజలకు తెలియజేసి ప్రజలని ఎంతగానో అభివృద్ధి చేయాలని చెప్పి ఆయన జేడి లక్ష్మీనారాయణ గారు జై భారత్ పార్టీ పెట్టడం జరిగినది.
గత నలభై సంవత్సరాల నుంచి ఒక మైనారిటీ అభ్యర్థికి ఇవ్వడము చాలా ప్రజలు చాలా సంతోషిస్తున్నారు సార్. అది మీ యొక్క స్పందన.
ఓకే, మంచి క్వశ్చన్ వేసినారు. కానీ ఇన్ని సంవత్సరాల నుంచి, నలభై సంవత్సరాల నుంచి ఈరోజు నా సుండిపెంట నుంచి, నా శ్రీశైలం ప్రాజెక్టు నుంచి ఇంతవరకు నలభై ఏళ్ళ చరిత్ర నుంచి మా ఊరి నుంచి ఇంతవరకు ఒక అభ్యర్థిని కానీ ప్రకటించలేదు. ఎందుకంటే ఇక్కడ ఉండే వాళ్ళని ఓటు బ్యాంక్ రబ్బర్ స్టాంపుగా వాడుకుంటున్నారే తప్ప వారు ఈ ఊరికి ఎటువంటి ప్రయోజనాలు చేకూర్చకుండా వాళ్ళు వాళ్ళ లబ్ధి కోసము ఎంతగానో వెనుకబడినారని నా ఉద్దేశం. అందుకని మా అధ్యక్షుల వారు నన్ను ఒక మైనార్టీ సోదరుడుగా, తన ఊరు మా అధ్యక్షుల వారు ఈడే పుట్టి పెరిగారు కాబట్టి వారి ఆశయాలకు అనుకూలంగా నేను మన శ్రీశైలం ప్రాజెక్ట్ సుండిపెంటలో నేను కానీ పుట్టి పెరిగాను కాబట్టి ఇక్కడ ఒక అభివృద్ధి ఎలా చేయాలనే ఒక ప్రణాళిక మాకు తెలుసు కాబట్టి, మా అధ్యక్షుల వారికి తెలుసు కాబట్టి నాకు అడుగు అడుగున అణు అణువున ఇక్కడ జరుగుతున్న అభివృద్ధిని పాలు పంచుకొని మా అధ్యక్షుల వారి ఆశయాలతో ముందుగడి నా సుండిపెంట శ్రీశైలం ప్రజ ప్రజలకి నేను సేవ చేసుకునే భాగ్యం నాకు మా జేడీ గారు మన ఊరి నుంచి నాకు కల్పించినందుకు ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మీరు ఎమ్మెల్యేగా గెలిస్తే మీ ఈ సుండిపెంటకి ఏ విధంగా చేయాలనుకున్నారు సార్?
ఈరోజు నా ప్రజల ఆశీస్సులు తీసుకొని, ఈరోజు నా శ్రీశైలం నియోజకవర్గ ప్రజల ఆశీస్సులు తీసుకొని ఆత్మకూరు, వెలుగోడు, బండి ఆత్మకూరు, మహానంది మండలాల్లో జ ఉన్న వంటి ఆత్మకూరులో ఒక హబ్బు ఏర్పాటు చేసి, ఒక మోటార్ ఫీల్డ్ హబ్బు ఏర్పాటు చేసి, అలాగే వెలుగోడులో ఎటువంటి రైతాంగానికి కానీ ఆడ తెలుగు గంగ రిజర్వాయర్లు కానీ, వెలుగోడు రిజర్వాయర్ కానీ వీటి నుంచి ఏ విధంగా రైతులకు అందవలసిన అన్ని సౌకర్యాలు కల్పించి మా రైతులందరినీ సుఖ సంతోషాలతో పెడతానని నేను మనస్ఫూర్తిగా నమ్మి ఈ యొక్క అభ్యర్థిని నేను నిలబడ్డాను. కాబట్టి వాళ్ళు నన్ను ఆశీర్వదిస్తే వాళ్ళకి ఎటువంటి లోటు లేకుండా తీర్చిదిద్దుతానని చెప్పి తెలియజేసుకుంటాను.
పెద్దవారికి.